హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే అన్నదాతకు శుభవార్త, రైతు భరోసా మార్గదర్శకాలు విడుదల అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే రైతు భరోసా గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక తెలంగాణ రైతులు ఏడాదిగా ఎదురు చూస్తున్న రైతు భరోసా అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పరిమితితో సంబంధం లేకుండా సాగుయోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తామని ప్రకటించింది. పంట వేసినా వేయకపోయినా సాగు భూమి అయితే చాలని స్పష్టం చేసింది. సాగు భూములు కాని వాటిని జాబితా తయారు చేయాలని కలెక్టర్లను ఆదేశించింది. మరోవైపు సాగు భూములకు జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. ఎవరెవరు అర్హులు అనే విషయంలో రైతులకు అవగాహన ఉండాలని ఉత్తర్వులు జారీ చేసింది. రైతులకు పెట్టుబడి సాయం అందించడం ద్వారా ఉత్పాదకత పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు ఆధునిక పద్ధతులు ఆచరించేందుకు అవసరమైన వనరులు సేకరించడానికి వీలు కలుగుతుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. సాగు భూములకే భరోసా. ఇక తాజాగా ఉత్తర్వుల ప్రకారం గ్రామీణాభివృద్ధి, ఆహార భద్రతకు తోడ్పడటంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుందని పేర్కొంది. జనవరి ఇరవై ఆరు నుంచి రైతు భరోసా పథకం అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపింది. భూభారతి ఇప్పటి వరకు ధరణి పోర్టల్లో నమోదు అయిన వ్యవసాయ యోగ్యమైన భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు రైతు భరోసా సాయం అందించాలని ఉత్తర్వులు పేర్కొంది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఎలాంటి సాయం ఇవ్వమని స్పష్టం చేసింది. ఎకరాకు పన్నెండు వేలు. ఇక తాజాగా ఉత్తర్వుల ప్రకారం సాగు యోగ్యమైన భూములకు అటవీ హక్కుల చట్టం ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులకు కూడా రైతు భరోసా అందిస్తుంది. రిజర్వ్ బ్యాంకు నిర్వహించే డీబీటీ పద్ధతిలో రైతు భరోసా సాయం రైతుల ఖాతాల్లో జమ చేయాలని ఆదేశించింది. ఎకరాకు రెండు పంటలకు కలిపి పన్నెండు వేలు చొప్పున సాయం అందిస్తామని పేర్కొంది. వ్యవసాయ శాఖ సంచాలకులు రైతు భరోసా పథకం అమలు చేస్తారని, IT భాగస్వామిగా నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ వ్యవహరిస్తుందని పేర్కొన్నారు. జనవరి ఇరవై ఆరు నుంచి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని తెలిపింది. జిల్లాల్లో రైతు భరోసా పథకం అమలు, ఫిర్యాదుల పరిష్కారానికి సంబంధించి ఆయా జిల్లాల కలెక్టర్లు బాధ్యులుగా ఉంటారని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.